రోస్లిన్ మేడమా మాట్లాడేది?
Yes sir.
ఈ బాబుని కొట్టారంట మేడం, ఎందు గురించి కొట్టాల్సి వచ్చింది అంటే మీరు చాలాసార్లు కొడతా ఉంటారని చెప్తా ఉన్నాడు. కొట్టి మీరైతే కొట్టారు అంటే పిల్లలు ఒక క్రమశిక్షణ ఉండాలని చేసుకోవడం అయితే జరిగింది.
అబ్బాయి ఒక్కడే కదా సార్, నలుగురు చిన్న నలుగురు న- నలుగురు పిల్లలు ఉన్నారు సార్.
బాగా రూడ్గా ఉంటారు, ఎప్పటికి కొడతా ఉంటారు అని చెప్తా ఉన్నాను. నేను బాబు ముంగట ఉంటే మాట్లాడుతున్నాను ఇప్పుడు.
అంటే
కాదు మేడం, అంటే మీరు ఎంత రూడ్గా బిహేవియర్ చేయకపోతే పిల్లోడు ఇంత పారిపోయి వచ్చిండు అంటే రేపు పొద్దున ఇంకేదన్నా అవ్వచ్చు.
చేయాలన్నా మీరే చేయాలి సార్. సార్ నేనేం రూడ్గా చేయలేదు. వాడు నవ్వి కూడా సారీ చెప్పి వెళ్ళాడు సార్. వాడి నవ్వు సారీ చెయ్యకరా ఇంకోసారి మమ్మీకి చెప్తా, కాలిపోతే కూడా మమ్మల్ని అడుగుతారు కదా ఏమన్నా అయినా కూడా అని
అట్లేం చెప్పలేమమ్మా, మీరు అబద్ధం ఆడుతుర్రు.
ఇట్లాంటి కేసులు ఎన్నైనా మేడం మీ హాస్టల్లో? మీరు చంపేస్తే శవాన్ని ఇవ్వండి తీసుకొని వెళ్ళిపోతా అని ఆ అమ్మను అంత దాకా దిగదార్చారు.
ఆ మాట అన్నారు. మా
అట్లా
కొడితేనే ఇక్కడనే ఏదో అయింది సార్.
జాగ్రత్త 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 జాగ్రత్త.
శవాన్ని ఇచ్చిన తీసుకొని పోతా సార్.
మేడం మీ హాస్టల్లో ఈ అబ్బాయి కూడా చెప్తా ఉన్నాడు, చాలా మంది పిల్లలు నైట్ గోడ దూకిపోయి సిగరెట్లు తెచ్చుకుంటారు. కాదు మేడం, పిల్లలు గోడలు దూకి బయటికి వెళ్ళి సిగరెట్లు తెచ్చుకుంటుంటే మీరేం చేస్తారు మేడం?
సార్
గాడిదలు ఏమైనా గాయపోతారా లోపల హాస్టల్లో ఉన్న వాళ్ళు?
ఇదిగో ఇప్పుడు మీరు అదే మాట.
రోజులు.
మీరు ఇన్ఛార్జి బాయ్స్ హాస్టల్కి మీరు ఇన్ఛార్జ్ అని చెప్తా ఉన్నారు. హాస్టల్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా తెలియదా? ఈ అబ్బాయి ఎందుకు పారిపోయిండు, ఎప్పుడు పారిపోయిండు, రేపు ఇప్పుడు మంచిగా ఉన్నాడు కాబట్టి దొరికిండు కాబట్టి అందరం హ్యాపీ. ఏదన్నా జరగదా అంది జరిగితే ఏంది, ఎవరి బాధ్యత?
అవును సార్, ఇప్పుడు మళ్ళీ మీరు ఫ్రెష్గా అడుగుతున్నారు ఇవన్నీ.
కాదు సార్, మీకు పిల్లల్ని కంట్రోల్ చేయడం చేతగానప్పుడు హాస్టల్లో వర్క్ ఎందుకు చేస్తున్నారు సార్?
ఇప్పుడు డైరెక్ట్
చేయొద్దు అప్పుడు.
చేతగా కాదు, మీరు మీరు అంటే మీరు మనసులో ఏం పెట్టుకున్నారో అది ముందు ఓపెన్ చేయండి.
మళ్ళీ మనసులో ఏం లేదు, హాస్టల్లో పిల్లలు సిగరెట్లు తెచ్చుకొని చెడిపోతా ఉంటే మీరేం గాడిదలు కాస్తురా అని అడుగుతున్నా.
ఆ, మరి
హాస్టల్లో సీసీ కెమెరాలు సరిగ్గా ఉండయి, అబ్బాయి ఎట్లా పోయిండో కూడా మీకు ఇప్పటివరకు సోయలేదు. వాచ్మెన్ ఏం చేస్తా ఉన్నాడు?
ఫోన్లో కాదు సార్, మీరు రండి, కెమెరా తీసుకుని డైరెక్ట్ రండి మాట్లాడదాం.
ఆ వస్తా, ఏంది భయం అనుకుంటున్నావు ఏంది? రచ్చ రచ్చ అవుతుంది ఆడికి వస్తే మళ్ళా.
మీకు వాస్తవాలు తెలియాలి కొన్ని.
వా సరే చెప్పండి సార్, ఇప్పుడు కెమెరా ముందే ఉన్నా వాస్తవాలు మీరు చెప్పండి, చెప్పింది చెప్పినట్టు రికార్డ్ చేసేస్తాం. హలో
హలో
రోస్లిన్ మేడమా మాట్లాడేది?
Yes sir,
Ma'am good morning. And నేను సంతోష్ మాట్లాడుతున్నా, E ninety six T V.
good morning. ఎవరమ్మా?
Santosh E ninety six.
చెప్పండి సార్.
ఈ బాబుని కొట్టారంట మేడం, ఎందు గురించి కొట్టాల్సి వచ్చింది అంటే మీరు చాలాసార్లు కొడతా ఉంటారని చెప్తా ఉన్నాడు. అబ్బాయి దగ్గరే ఉన్నా నేను.
ఓకే
అసలు ఏం జరిగింది ఏంటి, అసలు జాన్సన్ అకాడమీ మధ్య బాగా వైరల్ అవుతా ఉంది.
సరే, మామూలుగా చిన్న రెండు దెబ్బలు వేసాను సార్. మంటల్లో కాలిపోయినా మమ్మల్ని అడుగుతారు కదా, ఆ ఉద్దేశంతో వేరే ఏమీ లేదు సార్. అబ్బాయి ఒక్కడే కదా సార్, నలుగురు చిన్న నలుగురు న- నలుగురు పిల్లలు ఉన్నారు సార్.
కొట్టి మీరైతే కొట్టారు అంటే పిల్లలు ఒక క్రమశిక్షణ ఉండాలని చేసుకోవడం అయితే జరిగింది.
నలుగురు పిల్లల్ని అంతే బెదిరించాను.
ఓకే ఓకే ఈ అబ్బాయి అంటే ఎట్లా అంటే మేడం ఇక్కడ ఈ అబ్బాయి మా సిగరెట్ తాగుతాడు,
అది నాకు తెలియదు సార్.
ఎవరన్నారమ్మా ఈ మాట మీతో?
అది నాకు తెలియదు సార్.
క్యాంపస్ వాళ్ళు అందరూ అన్నారన్న.
క్యాంపస్ వాళ్ళ అంటే మేడం మీ హాస్టల్లో ఈ అబ్బాయి కూడా చెప్తా ఉన్నాడు, చాలామంది పిల్లలు నైటు గోడ దూకిపోయి సిగరెట్లు తెచ్చుకుంటారు కానీ నాకు అలవాటు లేదు. అట్లనే ఇంకొక అబ్బాయి మేము
హ్మ్. అబ్బాయి అయితే మంచోడండి. నేను ఆ రోజు అదే మాట చెప్తున్నా, ఈ రోజు అదే. అబ్బాయికి భయం ఉంది, మంచోడు అబ్బాయి.
ఓకే.
అంతవరకే నాకు తెలుసు. ఎందుకంటే అక్కడ క్యాంపస్ పేరెంట్స్ లేరు కాబట్టి ఫైర్ చేస్తున్నారని పిలిచారు కాబట్టి నేను వెళ్ళాను.
దాచుకున్న అబ్బాయిని లోపలికి పోయి డోర్ పెట్టి కొట్టారు. ఇంకొక ఆమె పేరేంది, అముల్ అముల్ అక్క అని ఒక ఆమె.
లేదు సార్, అది అబద్ధం సార్.
అంటే ఈ అమల అమల కాదు మేడం, అంటే పిల్లల్ని హాస్టల్గా ఎందుకంటే తల్లిదండ్రులు లేరు కాబట్టి మీరే తల్లిదండ్రులుగా చూసుకోవాలి.
అమల అమల.
మీరు అట్లా కొట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఆ పెంచుతాం. మంచైనా చెడైనా మాదే కదా సార్ చెప్పేది బాధ్యత.
కరెక్ట్ కానీ ఏదైనా ప్రేమతో చెప్పాలి. కానీ ఇవాళ రేపు పిల్లలు మీకు తెలియదా మేడం ఎట్లా ఉంది బయట సిచ్యువేషన్లో? ఒకప్పుడు అంటే తిట్టినా కొట్టినా పడుతున్నారు కానీ ఇప్పుడు పిల్లలు చాలా సెన్సిటివ్ ఉన్నారు.
అవును సార్.
రేపు పొద్దున ఇప్పుడు దొరికింది కాబట్టి ఓకే మేడం, దొరకకపోతే ఎట్లుంటుండే ఒకసారి ఆలోచించండి.
అవును. సార్ నేను వీళ్ళకి కౌన్సిలింగ్ కూడా చేస్తూ ఉంటా. అట్లా చేయకండి నాన్న, ఇట్లా చేయకండి, మమ్మల్ని నమ్మి మీ పేరెంట్స్ పంపారు, మీరు ఎందుకు అట్లా ఉంటారు. ఈ అబ్బాయి ఒక్కడే కాదు సార్, నలుగురు పిల్లలని కొట్టాను. నలుగురు రెండు దెబ్బలు చిన్న బరిగెతోటి సార్.
ఒక ఆయనను కొట్టలేదు సార్.
ఓకే అంత అంతే.
అంత ఇదిగా కొట్టాను సార్. నాకు కూడా సార్ సార్
నేనేమన్నా మేడం, మీరు అడిగారా ఎవరు నిప్పుకబెట్టారు అక్కడ, ఎవరు మంట రే రాజే రాజేష్ అని అడిగారా? డైరెక్ట్గా వెళ్ళి కొట్టారా?
లేదు సార్, సార్ లేదు సార్, అడిగారు, వాళ్ళు ఎవరు పెట్టారని చెప్పారు. ఇదంతా తర్వాత కథ నాకు తెలియదు సార్. ముందు ఎవరెవరు చేసింది ఏంటి అనేది నాకు తెలియదు. ఎందుకంటే ఏమన్నా కాలిపోయినా మమ్మల్ని అడుగుతారు ఈ నైట్ లో అన్న ఉద్దేశంతో పరిగెత్తాను సార్. నేను కాదమ్మా వాళ్ళు, నేను కాదమ్మా వీళ్ళు అని అన్నారు. అది సార్. ఇంకొకటి సార్, నాకు కూడా నలభై ఏళ్ల కొడుకు చనిపోయాడు సార్ హార్ట్ అటాక్ తోటి. ఆ బాధతోటి ఇంట్లో ఉండలేక సేవ చేయడానికి వచ్చాను కానీ వేరే దృక్పథంతో నేను రాలేదు సార్.
బాగా రూడ్గా ఉంటారు, ఎప్పటికి కొడతా ఉంటారు అని చెప్తా ఉన్నాను నేను. బాబు ముగ్గట్టు ఉంటే మాట్లాడుతున్నా ఇప్పుడు.
అంటే లేదు సార్, భయం భయం పెడతాను, పిల్లలు కొంచెం భయపడతారు. ఎందుకంటే స్టాఫ్ అంతా యూత్ ఉన్నారు, చిన్న పిల్లలు.
ఓకే,
భయపడేటోళ్ళు భయపట్టిస్తారు, భయపడకపోతే కొడతారు.
అంత ఒక్క పెద్దదానిగా నన్ను పిలుస్తారు అంతవరకే.
మీ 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 హాస్టల్లో పిల్లలు సిగరెట్లు తాగుతున్నారు అనే విషయం మీకు తెలియదా మేడం?
తెలీదు అంటే బాయ్స్ సెక్షన్ వేరు సార్.
మీరు ఉండరా బాయ్స్ సెక్షన్?
బాయ్స్ సెక్షన్కి నేను ఉండను సార్. ఏదన్నా వినకపోతేనే వాళ్ళ స్టాఫ్ వచ్చి చెప్తే వెళ్తాను అంతే.
మీ పోస్ట్ ఏంటి మేడం అక్కడ?
లేకపోతే గర్ల్స్ సూపర్వైజర్ అండి.
సూపర్వైజర్. ప్రిన్సిపల్ ఏదైనా పిల్లలు ఏదైనా అంటే ప్రిన్సిపల్ కావచ్చు, మీరు అక్కడే ఉంటారా ఇంటికి పోయేసి వస్తూ ఉంటారు మేడం?
నేను ఇక్కడే ఉంటాను సార్, అక్కడే ఉంటాను.
మరి ఇప్పుడు పేరెంట్స్ మిమ్మల్ని నమ్మి మీ దగ్గరికి పంపించినప్పుడు ఈ సిగరెట్ అలవాట్లు ఇది అని అన్నప్పుడు అంటే ఫెన్సింగ్ కావచ్చు, లేదంటే సీసీ కెమెరాలు కావచ్చు, రేపు పొద్దున ఇది ఇప్పుడు ఈ అబ్బాయి దొరికింది కాబట్టి ఓకే మేడం, దొరకకపోతే ఇప్పుడు మీ మీద అంటే వాళ్ళ అమ్మ కూడా అంటా ఉన్నారు మాకు సీసీ కెమెరా ఫుటేజ్ చూపించండి అని.
అదే కదా సార్, మేము అదే ప్రార్థన చేశాం సార్. నేనైతే తప్పు చేయలేదు తండ్రి, దొరికిచ్చు కుమారుడిని ఎక్కడున్నా ఏ తల్లి కడుపు తీపైనా ఒకటే. నేను ఆ రోజు అదే చెప్తున్నాను, ఈ రోజు అదే చెప్తున్నాను సార్. ఆమె ఒక మాట నన్ను తిట్టిందని నాకు బాధ లేదు కానీ సార్, కుమారుడు దొరకాలన్న తపన ఉండింది నాలో.
ఓకే ఓకే కాదు తల్లి, ఈరోజు ఒక పెద్ద జాన్సన్ అకాడమీకి ఈ విషయం వల్ల ఒక మచ్చ వచ్చింది.
Thank you sir.
ఇప్పుడు దీన్ని ఎట్లా కవర్ చేద్దాం అనుకుంటున్నారు?
అది ఏదో మీరే చేయాలి సార్. నాకు అంత ఇది కూడా లేదు నాలెడ్జ్. అది ఏదో మీరే చేయాలి. ఆ మచ్చను తీయాలన్నా మీరే చేయాలి.
కాదు మేడం, అంటే మీరు ఎంత రూడ్గా బిహేవియర్ చేయకపోతే పిల్లోడు ఇంత పారిపోయి వచ్చిండు అంటే రేపు పొద్దున ఇంకేదన్నా అవ్వచ్చు.
సార్ సార్ నేనేం రూడ్‌గా చేయలేదు. న- వాడు నవ్వి కూడా సారీ చెప్పి వెళ్ళాడు సార్.
ఓకే,
నవ్వి నవ్వి సారీ చెప్పి వెళ్ళాడు సార్. నేను అదే మాట ఉంది సార్ నా దగ్గర. వాడి నవ్వు, సారీ చెయ్యకరా ఇంకోసారి మమ్మీకి చెప్తా, కాలిపోతే కూడా మమ్మల్ని అడుగుతారు కదరా ఏమన్నా అయినా కూడా అని.
అట్లేం చెప్పలేమమ్మా, మీరు అబద్ధం ఆడుతుర్రు.
అరే సరే నాన్న, సరే సరే నాన్న, సరే
నువ్వు అట్లేం చెప్పనే చెప్పలే. సారీ చెప్పంటే ఉట్టి సారీ చెప్పి వచ్చినా నేను.
వింటున్నారా మేడం ఏమంటున్నాడు బాబు?
నాన్న,
సారీ, ఉట్టి సారీ చెప్పి వచ్చేసిన అవన్నీ కాదు, మీరు అబద్ధాలు చెప్తారు అంటుండు.
సరే నాన్న, ఏదైనా దేవుడు ఉన్నాడు కదమ్మా, నువ్వు క్షేమంగా ఉన్నావు మాకు అంతే సంతోషం నాన్న.
నలుగురుంటే ముగ్గురినే కొట్టినావు, ఒకదా ఒక్కరిని కొట్టనే కొట్టలే.
ఇంకో నలుగురం ఉన్నాం అక్కడ, ముగ్గురినే కొట్టింది, ఇంకొకరిని కొట్టలేదు, వాళ్ళని ఆయన ఎందుకు కొట్టలే మరి అంటుండు.
లేదు, కొట్టు కొట్టు కొట్టాను సార్. వా- వాళ్ళేమో అటు పక్క నుంచి వచ్చారు, ఈయనేమో గోడ దూకి ఇంట్లోకి వెళ్ళాడు. అందరిని అందరికి వేసాను సార్, నలుగురికి వేసాను.
కాదు మేడం, ఇవాళ మీరు చెప్పండి, అంటే మీరు అన్నారు కదా పదిహేడేళ్ళ కొడుకు I think ఏదో
కొట్టలేమమ్మా.
నలు- అవును సార్.
చనిపోయిండు, మీకు తెలుసు కదా, అంటే ఈ ఇప్పుడున్న పిల్లలు ఎంత అది ఉన్నారు, కొడితే పడే సిచ్యువేషన్లో లేరు, రేపు పొద్దున ఏదైనా అయితే మా మీదకి వస్తుందని ఎప్పుడు అనిపించలేదా మేడం మీకు?
మళ్ళీ అంత రూడ్గా కొట్టి అంత ఆలోచిస్తే ఇంత దాకా కూడా ఉండను కదా సార్.
ఇది ఇట్లాంటి కేసులు ఎన్నైనా మేడం మీ హాస్టల్లో?
లేదు సార్, ఇదే ఫస్ట్ సార్, ఇదే ఫస్ట్ సార్,
ఓకే
ఇదే ఫస్ట్
ఓకే, మీకు ఇప్పటివరకు తెలియదు మీ హాస్టల్లో పిల్లలు సిగరెట్లు తెచ్చుకొని తాగుతారు జాన్సన్ అకాడమీలో అనే విషయం ఇప్పటివరకు మీకు తెలియదు. ఇప్పుడు మేము గుర్తు చేసేదాకా కూడా
సార్. అది బాయ్స్ టేక్ కేరర్స్కి తెలుస్తుంది సార్. నా నోటీస్కి వచ్చినప్పుడు ఈ అబ్బాయిది నాకు తెలుసు సార్.
మీ ఈ అబ్బాయి బా ఇప్పుడు మీకు టేక్ టేక్ కేర్ ఎవరు, కేర్ టేకర్ ఎవరు మీకు ఉన్నదా?
అబ్రామ్ సార్.
నంబర్ ఉందా?
మా అమ్మని అడుగు.
ఒకసారి నంబర్ ఇస్తారా మేడం?
సార్ పంపిస్తాను సార్.
ఒక్క నిమిషం చెప్పండి, నేను కొట్టుకుంటాను, కట్ చేయకండి.
ఒక్క నిమిషం.
మేడం ఏంటి ఎ- ఎట్లా ఎప్పుడు మీకు చెప్పారా బాబు దొరికిండని?
మీడియాలో చూసి మా వాళ్ళు ఏం చెప్పలేదు సార్.
ఓకే
ఆ, ఒక పిక్ పంపారు, దానికి నేను పెట్టాను, బాబు దొరికాడని అందరికీ పెట్టాను. దేవుడికి స్తోత్రాలు చెప్పుకున్నాము.
ఓకే, ఏమనిపించింది మేడం? మళ్ళీ ఇట్లాంటిది రిపీట్ చేయొద్దు అనిపించిందా? మళ్ళీ కొట్టొద్దు పిల్లల్ని అనిపించిందా?
ఎస్ సార్, ఎస్ సార్.
లేదంటే మళ్ళీ పొట్టు పొట్టు ఇట్లనే కొడతా బర్రెని కొట్టినట్టు అనిపించింది?
వద్దు సార్, వద్దు సార్, ఇవన్నీ వద్దు సార్.
మేడం అబ్బాయి పోయిండు, పేరెంట్స్ వచ్చి లొల్లు పెట్టినప్పుడు మీ మనసులోకి వచ్చినది ఏమనిపించింది మేడం? వేస్ట్గా చేయేసిన అనిపించిందా? ఏం ఏమనిపించింది మీ ఫీలింగ్ ఏంటి అప్పుడు?
ఆ, బాధ అనిపించింది సార్. ఎందుకు ఆ రెండు దెబ్బలు వేసాను నేను, ఇంత నింద మోసాను, ఇన్నేళ్ళు లేని బాధ ఎందుకు వచ్చింది నాకు? అదే క్రమశిక్షణకు ఒక్క చిన్న దెబ్బకి వా- ఇంత అయిపోయిందా అని ఫీల్ అయ్యాను సార్ నేను లోన్లీగా.
మీ ప్రిన్సిపల్ సార్ గిట్ల ఏమన్నా మీకు వారన్ అట్లాంటిది ఏమన్నా ఇచ్చారా మేడం? లేదంటే ఏం లేదులే మంచి పని చేశారన్నారా?
లేదండి, అట్లాంటిది ఏమీ లేదు.
ప్రిన్సిపల్ ఎవరు సార్? ఎవరిది అసలు ఓనర్ ఎవరు దానికి?
John John sir
Johnson academy
ఆ బాబుకి తెలిసి చెప్తారు sir.
John sir.
John sir. John sir వస్తాడు ఆయన కూడా స్కూల్కి?
ఆ, వస్తారు సార్.
ఓకే అమ్మా, ఫైనల్గా ఈ విషయం మీద ఒక ఒక నింద అంటే అందరం మాట్లాడినాను, మీ మీద గట్టిగా మిమ్మల్ని చాపని రాసినట్టు రాకాలని కూడా మాట్లాడడం జరిగింది మేము కూడా. నేను ఎందుకంటున్నానంటే మీ మీద కోపం అని కాదు, ఇవాళ రేపు ఫుడ్ పాయిజన్ కావచ్చు, హాస్టల్లో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి మీ
ఆ, సార్ ఏదేమైనా ఒక కుమారుడు దొరికాడు మాకు కూడా సమస్తం. కానీ ఒకటి సార్, ఒకటి చెప్తాను, మా సంస్థను కూడా ఎంతో ఆదరణ లేని వాళ్ళకి, భర్త చనిపోయిన వాళ్ళకి, భర్తను వదిలిపెట్టిన వాళ్ళకి, తల్లిదండ్రులు లేని పిల్లలకి ఆయన ఎంతో ఆదరణగా నుంచున్నాడు సార్.
ఏది జాన్సన్ అకాడమీ?
మా మా డైరెక్టర్ గారు ఎంతో ఆదరణ, ఎన్నో కుటుంబాలని ఆదరణ చూపించారు సార్.
ఓకే
అదొక విశ్వాసం మేము మర్చిపోకూడదు. ఇది కూడా మాకు చెరగని మచ్చే కదా సార్ ఇప్పుడు ఇన్ని ఏళ్ళకి.
ఓకే కాదు మేడం, మీ మీ హాస్టల్లో నేను ఏమంటున్నా, ఒక హాస్టల్ అన్నప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, పిల్లలు కొంచెం ఫోర్టీన్ ఇయర్స్ అంటే కొంచెం మైండ్ సెట్ అనేది ఇదే మైండ్ సెట్ ఉండదు. సీసీ కెమెరాలు అనేటివి షార్ప్గా ఉండాలి. అంటే
స- అది సీసీ కెమెరా
నీ అదే నీతి బోధులు అంటారు కదా, ఈ కెమెరా ఖరాబ్ అయింది, ఆ కెమెరా ఖరాబ్ అయింది అంటే ఈ రోజు అదే సీసీ కెమెరా ఉంటే వాళ్ళ అమ్మ ఏమంటా ఉన్నారు, మీరు చంపేస్తే శవాన్ని ఇవ్వండి తీసుకొని వెళ్ళిపోతా అని ఆ అమ్మను అంతదాకా దిగదార్చురు.
ఆ మాట అన్నారు. మాకు అది చాలా బాధ అనిపించిందండి. అంత మూర్ఖంగా మేము కొట్టలేదమ్మా, నువ్వు అట్లా మాట్లాడు, సరే కడుపు తీపి అననీలే అని గమ్మున ఊరుకున్నా సార్.
కాదు తల్లి, ఎంత ఆ కడుపు, ఆ తల్లి కడుపు ఎంత మండితే ఆ మాట అని ఉంటుంది చెప్పండి.
వాస్తవం వాస్తవం సార్. అంత నరికి ముక్కలు చేస్తే అంతది కాదు సార్. అట్లాంటి సంస్థ కాదు సార్ మాది.
కెమెరాలు ఎందుకు పనిచేయట్లేదు మేడం అసలు?
సార్ సార్ ఒక్క మాట చెప్పను, కెమెరాలు ఈ పిల్లలు బ్యాట్లు బాల్లాడి ఆ కెమెరాలు కొట్టడము చేయడము అని. రీసెంట్ గా కెమెరా కాలిపోయింది కేబుల్ వైర్తో సహా ఈ మంటలతోటి.
మీ వ్యవస్థ అంత పెద్దది కదా మేడం, నేనేమంటున్నా పిల్లలు ఉన్నప్పుడు కంపల్సరీ ఖరాబ్ అవుతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు ఉండాలి కదా సీసీ కెమెరాస్ అనేది, అది ఉంటే
సార్ ఒకటి మేమంతా వర్క్ వర్కర్స్ అదే అంటే సార్ ఒకటి అవుతానే ఉన్నాయి చేస్తున్నాం, మేమంతా వర్కర్స్ సార్. మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, అది వాళ్ళ చేతుల్లో ఉంటది కదా సార్.
ఓకే ఓకే ఇప్పుడు ఏమనలేదా మీరు?
కదా సార్.
మీరు అనలేదా మీ సార్ని సీసీ కెమెరాలు ఉంటే బాగుండు కదా సార్?
చెప్పాం చెప్పాం సార్ చెప్పాం సార్. ఒకటి ఉంటే మనకి ఇంత రిస్క్ ఉండేది కదా సార్ సార్ అని చెప్పాం సార్.
కాదు మేడం, పిల్లలు గోడలు దూకి బయటికి వెళ్ళి సిగరెట్లే తెచ్చుకుంటుంటే మీరేం చేస్తారు మేడం? గాడిదలు ఏమైనా గాయపోతుర్రా లోపల హాస్టల్లో ఉన్న వాళ్ళు?
ఇదిగో ఇప్పుడు మీరు అదే మాట అంటున్నారు, మీరు మళ్ళీ అదే మాట అంటున్నారండి.
కాదు మేడం, పిల్ల ఇప్పుడు క్రమశిక్షణగా మీ ఊర్లో ఉంటే చదువుకోరు, పిల్లలు సోపతి బట్టి పిల్లలు ఖరాబ్ అవుతారని తీసుకొచ్చి మీ హాస్టల్లో వేసినప్పుడు మీ హాస్టల్లో ఇంకా ఇక్కడికంటే ఇక్కడ తల్లిదండ్రుల భయం లేదు, అక్కడ మీ భయం లేదు, పిల్లలు లోపలికి సిగరెట్లు తెచ్చుకుంటారని డైరెక్ట్ చెప్తా ఉన్నాడు ఈ అబ్బాయి.
ఏమోనండి వాళ్ళకి తెలియాలి.
పక్కన బర్రెలు ఏమైనా గాయానికి పోతుర్రా మేడం మీ హాస్టల్లో ఉన్న వాళ్ళు ఏమన్నా? కరెక్ట్ కాదు కదా అది. మీ దగ్గర సేఫ్ సైడ్ ఉంటారని మీ దగ్గర పిల్లలు పంపిస్తే మీ మీరు వాక్యాలు చెప్తా ఉంటారు కదా, దేవుడు షష్ఠపరచునుగా, కానీ మీరు ఏం చేస్తా ఉన్నారో మీ కేర్ఫుల్ తీసుకోవాలి కదా మీరు.
సేఫ్ అని చెప్తున్నారు, మళ్ళీ సేఫ్ అంటే మళ్ళీ ఇది చుట్టుకుంటుంది సార్.
మీ మీ సార్ చెప్పాలి కదమ్మా.
చెప్పాము సార్, చెప్పాము.
ఏమంటుడు మీ సారు? ఇంకా లెవెల్ అయినట్టున్నాడు పడుకొని.
అట్లా లేదు సార్, మా దాంట్లో టైం టు టైం ఉంటాం సార్.
మీ సార్ ఉన్నాడా ప్రిన్సిపల్ సార్? ఒకసారి ఫోన్ ఇవ్వండి.
ఇక్కడ ఉండరు సార్ వాళ్ళు.
ఈయన ఫోన్ ఎత్తలేడు మెగాస్టార్,
తెలియదు సార్.
ఫోన్ రింగ్ అవుతుంది. ఓకే మేడం, ఓకే ఫైనల్గా మీకేమనిపించింది మేడం?
Thank you sir. మా తప్పిదమ్ములు ఏమంటే క్షమించండి.
ఫైనల్గా వాళ్ళకి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఏం చెప్దాం అనుకుంటారు ఒకసారి చెప్పండి వాళ్ళకి.
కుమారుడు దొరికాడు, సంతోషం అమ్మా. ఇంకా మేము ఇంకా ఎక్కువ రిస్ట్రిక్షన్ తీసుకోకపోతే మళ్ళీ పిల్లలు చెడిపోయినా కూడా మరి మీరు మమ్మల్ని అడిగితే మేమేం సమాధానం చెప్పలేము మరి.
Okay madam, thank you. Hello
Sir చెప్పండి చెప్పండి ఎవరు?
నమస్కారం సార్, గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు Santosh, E ninety six T V.
Ninety నమస్తే నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాను సార్, బాగున్నారా? అయితే ఏం లేదు సార్, మీ హాస్టల్లో పిల్లలు సిగరెట్లు తెచ్చుకొని తాగుతూ ఉన్నారని కంప్లైంట్ వచ్చింది.
చెప్పండి సార్.
పేరెంట్స్ మిమ్మల్ని నమ్మి పంపిస్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉంటే మీరు ఇన్ఛార్జ్ అని మీ నంబరు రోస్లీ మేడం ఇచ్చింది నంబరు. మీరు ఇన్ఛార్జి బాయ్స్ హాస్టల్కి మీరు ఇన్ఛార్జ్ అని చెప్తా ఉన్నారు.
రోజులేని.
హాస్టల్లో ఏం జరుగుతుందో మీకు తెలుసా తెలియదా? ఈ అబ్బాయి ఎందుకు పారిపోయిండు, ఎప్పుడు పారిపోయిండు, రేపు ఇప్పుడు మంచిగా ఉన్నాడు కాబట్టి దొరికిండు కాబట్టి అందరం హ్యాపీ. ఏదన్నా జరగదా అంది జరిగితే ఏంది, ఎవరి బాధ్యత?
అవును సార్, ఇప్పుడు మళ్ళీ మీరు ఫ్రెష్గా అడుగుతున్నారు. ఇవన్నీ ఇప్పుడు పదిహేను రోజులు పది రోజుల నుంచి జరుగుతూనే ఉన్నాయి తర్జన భర్జనలు. మేము ఫస్ట్ డే నుంచి చెప్తున్నాం, మా వైపు నుంచి మేము మ్యాక్సిమం పిల్లలకి ప్రొటెక్ట్ చేసాం. పిల్లలకి ఏమి అందించాలో అన్నీ అందించాం, ఎడ్యుకేషన్, ఫుడ్, డిసిప్లిన్ అన్ని మ్యాటర్స్ మేము పర్ఫెక్ట్ చేసాం.
సిగరెట్లు. ఇది సీసీ కెమెరాలు ఎందుకు లేవు సార్ మీ హాస్టల్లో మరి?
వాళ్ళు ఇంకా దానికి ఎబనార్మల్గా వాళ్ళు బిహేవ్ చేస్తుంటే మేము దానికి స్ట్రిక్ట్గా ఏదైనా తీసుకుంటేనే మళ్ళీ అది కూడా ప్రమాదం. పిల్లల్ని ఎంతవరకు చేయాలో అంతవరకు చేయగలుగుతాం.
కాదు సార్, మీకు పిల్లల్ని కంట్రోల్ చేయడం చేతగానప్పుడు హాస్టల్లో వర్క్ ఎందుకు చేస్తున్నారు సార్?
ఇప్పుడు పేరెంట్స్
చేయొద్దు అప్పుడు. పిల్లలు అన్నప్పుడు ఇట్లుంటారని మీకు తెలీదా?
చేతగా కాదు, చేతగా కాదు.
మళ్ళీ
మీరు మీరు అంటే మీరు మనసులో ఏం పెట్టుకున్నారో అది ముందు ఓపెన్ చేయండి.
మనసులో ఏం లేదు. హాస్టల్లో పిల్లలు సిగరెట్లు తెచ్చుకొని చెడిపోతా ఉంటే మీరేం గాడిదలు కాస్తురా అని అడుగుతున్నా. డైరెక్ట్గానే అడుగుతున్నా, ఇండైరెక్ట్గా మాట్లాడా నేను.
మేము గాడిదలు కాయటానికి అక్కడ గడ్డి కావాలంటే ఎవరండి?
మళ్ళీ లేకుంటే హాస్టల్లో సీసీ ఇప్పుడు హాస్టల్లో సీసీ కెమెరాలు సరిగ్గా ఉండయి. మీరు ఏం చేస్తున్నారు మరి? అబ్బాయి ఎట్లా పోయిండో కూడా మీకు ఇప్పటివరకు సోయి లేదు. వాచ్మెన్ ఏం చేస్తా ఉన్నాడు?
ఫోన్లో కాదు సార్, మీరు రండి, కెమెరా తీసుకుని డైరెక్ట్ రండి మాట్లాడదాం.
వస్తా. ఏంది భయం అనుకుంటున్నావు ఏంది? రచ్చ రచ్చ అవుతుంది ఆడికి వస్తే మళ్ళా.
మీకు వాస్తవాలు తెలియాలి కొన్ని.
వా సరే చెప్పండి సార్, ఇప్పుడు కెమెరా ముందే ఉన్నా వాస్తవాలు మీరు చెప్పండి. చెప్పింది చెప్పినట్టు రికార్డ్ చేసేస్తాం. చెప్పండి, ఈ అబ్బాయి ఎట్లాంటోడు, ఈ అబ్బాయి కూడా సిగరెట్లు తాగుతారని తెలుస్తా ఉన్నది, నిజమేనా?
తర్వాత తెలిసింది మాకు, ఫ్రెండ్స్ చెప్పింది,
ఏమని?
సిగరెట్ ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు తాగుతూ ఉంటాడని చెప్పేసి అని ఫ్రెండ్స్ చెప్పారు.
వా ఈయనతో పాటు ఎవరైతే ఉంటారో నైన్త్ క్లాస్ పిల్లలు చెప్పారా మీకు?
మా దగ్గర అయితే మేము ఎప్పుడు కూడా మేము రెడ్ హ్యాండెడ్ దొరికితే మాత్రం ఇమీడియట్లీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం.
అంటే నేనేమంటున్నా సార్, ఇప్పుడు హాస్టల్లో సీసీ కెమెరాలు లేవు, వాస్తవమా?
మా దగ్గర దాచుకోవాల్సిన పని సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ రెండు నుండి వర్కింగ్లో ఉన్నాయి, స్కూల్లోనేమో ఎక్కువే ఉన్నాయి. ఈ పబ్లిక్ సైడ్ ఉన్న రెండిట్లో ఒకటి మొన్న ఫైర్ యాక్సిడెంట్లో ఒకటి పోయింది, ఒకటి మాత్రం వర్కింగ్ కండిషన్లో ఉంది.
ఓకే. ఈ అబ్బాయి ఇప్పుడు గోడ దూకిపోయిండు కదా సార్, ఆ గోడ పిల్లలు దూకుతారని పీటీ సార్ ఏం చెప్తా ఉన్నాడు? అసలు ఇప్పుడు ఈ అబ్బాయి చెప్పేదాకా ఇప్పటివరకు ఈ గోడ దూకుతారని తెలియదు అన్నారు. అంటే వాచ్మెన్ ఉంటారు కదా మీ హాస్టల్లో, వాచ్మెన్ లేరా సార్?
వాచ్మెన్ ఉంటాడు, ఫ్రంట్ సైడ్ ఉంటారు, ఇద్దరు సెక్యూరిటీ ఉంటారు, ఒక వాచ్మెన్ ఉంటాడు.
ఓకే, వీళ్ళు చూడలేదంటారా సార్ అబ్బాయి పారిపోయేటప్పుడు?
వెనక్కి జరిగింది సార్. పిల్లాడి చెప్పాడు కదా, నేను గోడ దూకి అవతల నుంచి వెళ్ళిపోయాను, పశువుల పాక దగ్గర ఒక ఆయన నన్ను చూశాడు, అక్కడి నుంచి నేను ఇక్కడికి వెళ్ళిపోయానని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు కదా.
ఇప్పుడు తప్పు మీదనుకుంటారా సార్, అబ్బాయిది అంటున్నారా?
మాది ఎట్లా అంటాను, ఇప్పుడు ఫెన్సింగ్లు వేసాం, గోడ గాజు పెంకులు పెట్టాం, ఇటువైపు ఎవరు బయట నుంచి రాకూడదని, ఇటు నుంచి కూడా అవతలకి వెళ్ళకూడదని సార్.
ఓకే,
అంతకంటే ఏం సెక్యూరిటీ చేస్తాం చెప్పండి మీరు కూడా.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్. మీ హాస్టల్లో నిజంగా ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు, నిజాయితీగా నిజాలు చెప్పు, వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ మీద లేని పని చెప్పొద్దు. మీ హాస్టల్లో అబ్బాయిలు సిగరెట్లు తెచ్చుకొని తాగుతారా లేదా?
తాగుతుర్రు. పైన జశ్వంత్ హోమ్ని అడగండి, జశ్వంత్ తాగిండో లేదో అడగండి సార్.
నువ్వే మీరు తాగుతారని అంటున్నాడు కదా బయటికి వెళ్ళాం
మేము తాగం బయటికి వెళ్ళినప్పుడు, హోమ్లోనే తాగిండు జశ్వంత్.
సార్, వింటున్నారా సార్? జశ్వంత్ అనే అబ్బాయి హోమ్లో ఏదైతే మీ హాస్టల్లో ఉందో హాస్టల్లోకి తెచ్చుకొని సిగరెట్లు తాగుతూ ఉన్నారంటే మీరు ఒక కేర్ టేకర్గా ఉండి మరి ఏం చేస్తూ ఉన్నారని అడగాల్సి వస్తుంది సార్.
ఓకే ఓకే, మీ బాధ్యత మీరు అడుగుతున్నారు తప్పలేదు. మేము హండ్రెడ్ పర్సెంట్ మా ఎఫర్ట్ అంతా పెడతాం సార్. ఎట్టి పరిస్థితుల్లో ఏది అలౌ చేయం. కంప్లైంట్ ఉండగానే ఇమీడియట్లీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం. వాళ్ళు వాళ్ళని మందలించుకుంటారు, లేకపోతే మళ్ళీ రిక్వెస్ట్ చేస్తారు, సార్ ఈసారి జరగకుండా చూద్దామని. ఇది రెగ్యులర్ ప్రాసెస్ సార్, అన్ని చోట్ల జరుగుతూనే ఉంటుంది. ఇట్లా అన్ని పేరెంట్స్ని ఇమీడియట్లీ వెళ్ళిపోండి అని చెప్పలేం కదా మనం.
ఫుడ్ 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 చూసుకుంటాడా సార్? ఫుడ్ పెట్టరంట సార్ ఇంకా మీ హాస్టల్లో?
ఫుడ్ బెటర్ అంట,
ఫుడ్ ఒకటేసారి పెట్టి ఇది టిఫిన్ టిఫిన్లా తినాలి, రాత్రి ఓసారి అన్నం నైట్ టైంలో అన్నమే దొరకదంట, అన్నం అయిపోతుందంట.
ఇవన్నీ అబద్ధాలు సార్ అసలు.
అబద్ధాలు అంటుండు మీ సార్.
నిజమే సార్, అబద్ధం కాదు.
కాదు సార్, నేను ఏమంటున్నా, ఇది ఇప్పుడు ఇది ఫస్ట్ టైమా మీ దాంట్లో రెండు మూడు ఇట్లా జరిగినాయని చెప్తా ఉన్నారు, ఏ విధంగా చూడొచ్చు సార్?
ఇది మాత్రం ఇంత సివియర్గా జరగటం ఫస్ట్ టైం సార్. ఎవరన్నా పిల్లలు వెళ్ళిపోయినా కానీ మేము ఇమీడియట్లీ మాకు ఐడెంటిఫికేషన్ అవుతుంది, లేదంటే పక్క పిల్లలు చెప్తారా సార్ సార్ వాడు గోడ దూకాడు సార్ అని.
ఓకే, మీరు అక్కడే హాస్టల్లోనే ఉంటారా సార్, ఇంటికి పోయి వస్తూ ఉంటారా డ్యూటీకి?
ఇమీడియట్లీ వాడిని మేమే సెర్చ్ చేస్తాం, లేదా హాస్టల్లోనే ఉంటాం సార్.
హాస్టల్లో ఉన్నప్పుడు ఏ అంటే చూడరా సార్ పిల్లలు ఏం చేస్తూ ఉన్నారో ఒక కన్నేసి పెట్టారా? అంటే సిగరెట్లు తాగి అంత దిగదారిపోయారంటే మరి పిల్లలు మీ హాస్టల్లో బాగుపడతారనే పంపించారు.
సార్
అంటే మీ హాస్టల్లో ఒక అబ్బాయి, ఒక మీ హాస్టల్ అబ్బాయి మేము మా ఇంటికాడ ఒక్క కొట్టినామని కూడా చెప్పిండంట. ఎవరు అబ్బాయి పేరేంది?
ఎస్కార్.
ఎస్ అఖిల్.
ఎస్ అఖిల్ మేము ఒక్క కొట్టినాము, కార్తిక్ దగ్గర పదిహేను వందలు ఉన్నాయని చెప్పిండంట సార్. అంటే పిల్లలకి మీ దగ్గర ఉంటేనే కొంచెం క్రమశిక్షణగా ఉంటారనే పిల్లల్ని మీ దగ్గర పంపిస్తున్నారు సార్. కానీ మీ జాన్సన్ అకాడమీలోనే ఇన్ని జరుగుతూ ఉన్నాయంటే మరి ఇది ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది అనుకో సార్, మీ తప్పే లేదని మీరు అంటా ఉన్నారు.
అది మేము పిల్లలు బయట చేసి వచ్చిన దానికి మాది రెస్పాన్సిబిలిటీ కాదు కదా సార్. మేము ఇంటి దగ్గర కూడా ఏం చేస్తున్నారో మేము చూడలేము.
బయటికి బై డైరెక్ట్ హాస్టల్లోనే తాగుతూ ఉన్నారని చెప్తా ఉన్నాడు ఇక్కడ ఆయన కార్తిక్.
అదే మేము అన్నాం, అట్లాంటి ట్రేస్ అయితే పక్క పిల్లలు ఎవరైనా చెప్తే ఇమీడియట్లీ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేసి పిలుస్తాం, వాళ్ళని నుంచో పెడతాం, వాళ్ళకి అప్పచెప్తాం.
ఓకే,
ఎందుకంటే మేమైతే దాని మీద సివియర్గా పిల్లల మీద యాక్షన్ తీసుకోము.
వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి చెప్తా ఉంటారు అనమాట, ఇట్లా చేస్తున్నాడు.
వాళ్ళకి అప్పచెప్తాం, ఇదిగోండి ఇట్లా ఈ పరిస్థితిలో దొరికాడు, ఇది మరి మాట్లాడండి, ఇది మంచి పద్ధతి కాదు, మాకు ఇబ్బంది అవుతుంది పిల్లలతోటి, పక్క పిల్లలు చెడిపోతారు మీ వాడి వల్ల అని చెప్తాం, కౌన్సిలింగ్ ఇస్తాం.
ఓకే, మొత్తం మీ హాస్టల్లో చెడిపోయిన వాళ్ళే ఉన్నారు అంటుండ్రు కదా సార్ ఈయన. అందరు సిగరెట్లు తాగుతారు. మెయిన్ టెన్త్ క్లాస్ బ్యాచా
టెన్త్ క్లాస్ వాళ్ళు, మా క్లాస్ వాళ్ళు కానీ తాగుతారు, లక్ష్మణ్ రామ్ వాళ్ళు.
లక్ష్మణ్ రాము అంట. నేను ఏమంటా ఉన్నాను సార్ అంటే మీ మీద మాకు కాదు, కాకపోతే మీరు చూసే ఉంటారు ఈ పది రోజులల్లో మీడియాలో ఏ విధంగా వస్తూ ఉన్నది మీరు చూసే ఉంటారు. మన అబ్బాయి ఆ ప్లేస్లో మనం ఉన్నా కానీ అంతే తపన అనేది ఉంటుంది.
అవును అవును
కాబట్టి ఇది ఏంటి అసలు, ఇది మీ దాంట్లో మళ్ళీ రిపీట్ అవ్వద్దంటే ఏంది, ఏమైనా క్రమశిక్షణ ఏమైనా తీసుకుంటా ఉన్నారా, లేదంటే ఏ జరుగుతూనే ఉంటుంది అందులో గుంపులో గోవింద ఇదా అని అనుకుంటున్నారా?
సార్, మీకు ఒక స్పష్టంగా ఒక విషయం ఏం చెప్తున్నా అంటే, మాకు కూడా కీబోర్డు మీటింగ్లు జరిగినాయి. ఇక్కడ నుంచి ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో అంటే మనం జాలి చూపించాల్సిన పని లేదు, వాళ్ళ ఎడ్యుకేషన్ పాడైద్దని మనం ఏం ఆలోచించొద్దు. మిగతా పిల్లల సేఫ్టీ కోసమైనా మన అకాడమీ వెల్ నేమ్ కోసమైనా కానీ ఇమీడియట్లీ వాళ్ళని పంపించేద్దామని నిర్ణయం తీసుకున్నారు సార్ మేనేజ్మెంట్.
ఓకే సార్, మీరు క్రిస్టియన్ కదా క్రిస్టియన్ కదా సార్ మీరు మీరు చర్చికి వెళ్తారు కదా, క్రిస్టియనే కదా?
ఇప్పుడు సెలవుల దగ్గర నుంచి వచ్చింది ఇంకా వెళ్తాం సార్.
ఓకే, అయితే నేనేమంటున్నా సార్, మీరు అంటే ఎవ్రీ వీక్ చర్చిలో కంపల్సరీ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. అంటే మనం ఇట్లా ఏసు దేవుని నమ్ముకున్న వాళ్ళం ఈ విధంగా ఉండాలి, చెడు వ్యసనాలకు అలవాటు పడవద్దని చెప్తా ఉంటారు
అది రెగ్యులర్ రెగ్యులర్గా ఉంటుంది సార్ అది.
కదా.
అవును,
ఇంత మీరు మోటివేషన్ చేస్తున్న పిల్లలు ఇంకా సిగరెట్లు తెచ్చుకొని తాగుతూ ఉన్నారు అంటే ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
అది అంటే పిల్లలు అక్కడ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ విలేజ్ బ్యాక్గ్రౌండ్లో కానీ వాళ్ళు ఉన్న అట్మాస్ఫియర్ కానీ కొంత అలవాటు ఏదో ఉండి ఉండదు సార్. దాన్ని మ్యాక్సిమం ఇక్కడ ఇక్కడ మేము కంట్రోల్ చేయడానికి మా మా శాయశక్తులా ప్రయత్నం చేస్తాం
ఓకే, మీతో ఎవరన్నారు మా మీ బాబు సిగరెట్ తాగుతాడని?
ఇక్కడ సార్.
హాస్టల్ పిల్లలు అన్నారు, మేడం వాళ్ళు కూడా అన్నారు.
మేడం వాళ్ళకు కూడా తెలుసంట కదా సార్, ఆల్రెడీ ఈ బాబుకు కూడా, ఈ కార్తిక్ అనే అబ్బాయికి కూడా సిగరెట్ తాగడం అలవాటు ఉందని మేడం వాళ్ళు కూడా అన్నారంట.
అంటే బయట ఎవరైనా చేసి వస్తే వీళ్ళు ఏం చేస్తారంటే కామన్గా పిల్లలు కూర్చున్నప్పుడు మేడం మేడం వీడు కూడా అప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ తాగాడు మేడం షాప్ దగ్గర అని చెప్తాడు.
ఫన్నీగా అనుకోవచ్చా, సీరియస్ సార్ అది?
లోపల మాత్రం జరిగితే మాకు మా నోటీస్కి వస్తే ఎట్టి పరిస్థితుల్లో యాక్షన్ ఉంటుంది సార్. యాక్షన్ తీసుకుంటామని అయితే ఉన్నాం.
అంటే ఇప్పటి వరకు ఇంత జరుగుతున్నా మీకు నోటీస్ రావట్లేదు, ఇంతవరకు మీరు దొరకవట్లేదు అంటే అంత సిన్సియర్గా జాబ్ చేస్తున్నారు అనుకోవచ్చా సార్?
అంటే ఇప్పుడు ఒకటి సార్, ఒక హోములో నైట్ టైము మేము లాక్ చేసిన తర్వాత ఆ లోపల జరిగేది పిల్లలు పక్క పిల్లలు చెప్తే కానీ మళ్ళీ మార్నింగ్ దాకా మళ్ళీ మేము లాక్కు తీయం.
అంటే పిల్లలకి ఏమైనా జ్వరం వచ్చిందా, ఏ విధంగా ఉంది కూడా మధ్యలో వెళ్ళి eleven o'clock twelve o'clock వెళ్ళి రౌండ్ అయితే వేయరు, మళ్ళీ మార్నింగే.
వాళ్ళు వాళ్ళు పిలుస్తారు, ఏదన్నా అవసరమైతే అట్లా నీడ్ ఏదన్నా ఉంటే వాళ్ళు పిలుస్తారు. పిలిచినప్పుడు వెళ్తాం, అటెండ్ అవుతాం. ట్వంటీ ఫోర్ అవర్స్ వాళ్ళు ఎప్పుడు ఏది వచ్చినా, హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఇమీడియట్లీ హాస్పిటల్కి తీసుకెళ్ళి మేమే ట్రీట్మెంట్ చేపిస్తాం.
ఓకే. ఇప్పుడు ఈ కార్తిక్ వల్ల మీరు ఇప్పుడు కార్తిక్ వల్ల మీ జాన్సన్ అకాడమీకి మైనస్ వచ్చింది అనుకుంటున్నారా, లేదంటే మీరు తీసుకున్న అంటే మీరు లైట్ తీసుకొని ఏమవుతుందిలే అని తీసుకున్నందుకు బ్యాడ్ నేమ్ వచ్చింది అనుకోవచ్చా సార్ జాన్సన్ అకాడమీ?
లేదు సార్, మీకు నాకు మీడియా అంటే చాలా అభిమానం. ఎందుకంటే చాలా మంది సమస్యల పక్షాన్ని పోరాడే సిస్టమ్ ఇది, ఫోర్త్ ఎస్టేట్ ఇది, చాలా గౌరవం మీద అంటే.
అవును.
కాకపోతే నాకేంటంటే ఈ గేట్ లోపలికి వచ్చేటప్పుడే ముందే ప్రిపేర్ అయిపోతున్నారు, అది నా బాధ.
ఎవరు?
ఇక్కడికి వచ్చి మీడియా వాళ్ళు మన వాళ్ళు లోపలికి వచ్చే లోపే ఇవి అయ్యి ఉండొచ్చు అని ఫిక్స్ అయిపోయి వచ్చారు. దాన్ని మేము చెప్పడానికి చాలా ప్రయత్నం చేస్తాం.
ఓకే, ఈ విధంగా జరిగి ఉండొచ్చు అని ఒక ఊహాగానంతో వచ్చి వచ్చారు అంటున్నావా?
లోపలికి వచ్చిన తర్వాత ఒకవైపు వాళ్ళు విన్నారు, రెండో వైపు ఇక్కడ మేమేం చెప్తున్నాం విని ఏం జరిగి ఉండొచ్చు కొంత అవగాహన మీకు వస్తుంది.
ఓకే. కానీ ఇవాళ రేపు సంఘటనలు ఈ హాస్టల్లో చాలా జరుగుతూ ఉన్నాయి సార్. ఫుడ్ పాయిజన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు.
అవునవును
అంటే ఒక కేర్ టేకర్గా ఉన్న మీరు కంపల్సరీ మీ సొంత పిల్లల్ని చూసినట్టే చూసుకోవాల్సి వస్తుంది.
అవునవును సార్,
మీరు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయంటే ఇదంటే ఇప్పుడు ఏం కాలేదు సార్, లేకపోతే మీ అకాడమీ వేరే, మీకు తెలుసు ఎంత ఈ వన్ వీక్ పదమూడు రోజులు ఏ విధంగా జరిగిందో మీకు తెలుసు.
అవునవును సార్, అవును. మేము కూడా సార్ నిద్రాహారాలు లేకుండా తిరిగాం సార్. మా స్టాఫ్, మా పిల్లలు ఎన్ని రకాల అవకాశాలు ఉంటే అన్ని రకాల అవకాశాలు చూసాం సార్.
ఇప్పుడు ఎట్లా దొరికింది సార్? ఏడ దొరికిండైనా మీకే దొరికిండా?
అది ఇంతవరకు మా పిల్లాడితో మాకు మాట్లాడించలేదు సార్.
ఓకే
సికింద్రాబాద్ బస్ స్టాండ్ అన్నారు, రైల్వే స్టేషన్ అన్నారు, మాకు క్లారిటీ ఇంతవరకు రాలే.
ఓకే.
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రేపు మీటింగ్ పెడతానన్నారు.
దేని గురించి సార్ మీటింగ్?
అది పిల్లాడిని ఇంతవరకు మాకు చూపించలే
ఆహా, దొరకంగానే మీ దగ్గరకు వచ్చి చూపించాలి అసలు లెక్క ప్రకారం.
అని కాదు, ప్రెస్ మీట్ పెట్టి పిల్లాడు ఇదిగో అసలు అంటే మా ఫస్ట్ డే నుంచి మేమేంటంటున్నాం అంటే వాళ్ళు ఏమన్నారు, కొట్టారు, చంపేశారు, ముక్కలు చేశారు, పాతేశారు, రకరకాలుగా అన్నారు. వాళ్ళ బాధలు అంటే అన్నారు. మేము దాని గురించి కేర్ తీసుకోవట్లేదు, కానీ వాస్తవాలు ప్రజలకు తెలియాలి. బ్లేమ్ చేసిన తర్వాత అకాడమీ మీద ఇది అసలు ఈ దీని మోటివ్ ఏంటంటే సార్, పేద పిల్లలు చదువుకు దూరం కాకూడదు, విలేజ్ లో వీళ్ళు చదువుకోకపోతే రేపు పొద్దున్న
ఫ్రీగా ఏమి చదువు చెప్తలేరు కదా సార్, సంవత్సరానికి పదివేలు తీసుకుంటారు కదా,
పదివేలే సార్, బయట పదిహేడు వేలు ఉంటే పదివేలు, ఏడు వేల రూపాయలు కన్స్ట్రక్షన్ ఇస్తుంది మేనేజ్మెంట్.
మీకు బయట నుంచి ఫండ్స్ వస్తాయి కదా సార్ మళ్ళీ.
అవంటే సార్ వాళ్ళు ఏ తిప్పలు పడతారో పిల్లల కోసం చేసే పనులు అవన్నీ. ఇప్పుడు food free, accommodation free, books free, uniform ఇస్తాం, ఇస్తా కూడా పదివేలు.
okay. చర్చికి తీసుకెళ్తారు, చర్చికి కూడా గుడికి కూడా తీసుకెళ్తారు.
సార్ చర్చికి కూడా పిలుస్తాం, వస్తే వాళ్ళ ఇష్టం, అది వస్తే రావచ్చు, ప్రే చేసుకుని చేసుకుంటే వాళ్ళ ఇష్టం.
లేకుంటే లేదు. ఓకే, ఒకసారి మీ మీ ఒకసారి మాట్లాడండి సార్ మీ స్టూడెంట్తో.
సార్
Hello sir.
కార్తీక్ ఏరా ఎట్లా ఉన్నారా?
ఇప్పుడే కొంచెం బాగున్నాను సార్.
అరే కనీసం నాకన్నా ఫోన్ చేయొచ్చు కదరా నువ్వు, వాళ్ళకి వెళ్ళి చేయాలంటే భయపడితే.
మీరు ఇంటికి పోయారు కదా సార్, ఎక్కడ ఫోన్ చేయాలి
ఇంటికి పోయినా ఫోన్ తీసుకెళ్తా కదరా.
సార్? మా అమ్మ అమ్ములక్క వాళ్ళు అన్నం పెడితే అంటే పెట్టారు పెడతారా సార్? అబద్ధం అని చెప్తుర్రు మీరు.
ఏంటది?
అమ్ములక్క పొద్దున బ్రేక్ఫాస్ట్కి పోతే కొద్దిగానే వేస్తుంది. సెకండ్ టైం ఆకలి అవుతుందని వస్తేనేమో ఇయ్యనే ఇయ్యదు. బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్ లెక్కనే తినాలంటారు. అక్కడ ఉన్న వాళ్ళని అడగండి, మీరేమో అబద్ధం అని చెప్తుర్రు.
అంటే ఇప్పుడు నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను నెక్స్ట్ వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఉంటుంది.
అరే అరే కార్తీక్, నా దగ్గర బ్రేక్ఫాస్ట్ తీసేటప్పుడు కొన్ని కొన్నిసార్లు ఫోటోలు కూడా తీస్తారా. క్వాంటిటీ అంటే బ్రేక్ఫాస్ట్ అంటే ఎంత తినాలన్నది ఒకసారి అయితే రెండోసారి కూడా మళ్ళీ వస్తే ఏమవుద్ది, మళ్ళీ కడుపుల నొప్పులు అని తిరిగిన వాళ్ళు ఉన్నారు.
రాత్రి రాత్రి అన్నం సరిపోతలేదు సార్, అందుకే పొద్దున్న తింటున్నాం మేము ఎక్కువ. రాత్రి ఏమో కొద్ది కొద్దిగా వేసి పంపిస్తుర్రు, సెకండ్ టైం వస్తే అయిపోతుంది. ఇంకా ఫస్ట్ టైం వాళ్ళకే లేదు.
అరే తిన మేము ఇదిగో ఈ బ్రేక్ఫాస్ట్ తినమన్న వాళ్ళని కూడా తీసుకొచ్చి బలవంతంగా తినాలి, తినకపోతే నీరసం వస్తుందని తినిపిస్తామా లేదురా?
తినిపిస్తారు కానీ సార్, మళ్ళీ మీరు సెకండ్ టైం వస్తే ఏనే వేస్తలేరు. అమ్ములకైతే వేస్తేనే వేస్తలే.
అమలక్క ఒక్కతే వేయలేదు, మిగతా వాళ్ళు వేస్తారా?
మీరు అబద్ధం అని చెప్తుర్రు మళ్ళా.
మరి అరే బ్రేక్ఫాస్ట్ కొంచెమే పెట్టి తర్వాత పెట్టరు అంటారంటారు ఇక్కడ. తిని మనం అబద్ధం చెప్పకూడదు కదరా.
అమ్ములక్కని అడగండి సార్, అమ్ములక్క పెడుతుందో పెట్టదో.
ఆమె ఏమంటుంది?
సరే భోజనం భోజనం సరిపడి తింటారా ఎట్లా?
అది సరిపడనే తింటాం సార్.
ఎవరు ఈసారే చూసుకోవాలి అది కూడా ఎట్టెట్లా ఉంది ఏందని. నైట్ రౌండింగ్కి వస్తారా? పిల్లలు కొట్లాడుతూ ఉన్నారా ఏ విధంగానే సార్ వాళ్ళు? సిక్స్ కాగానే ఇంటికి వెళ్ళిపోతారా?
అక్కడనే ఉంటారు, హోమ్లోనే. హోమ్లోనే రూమ్ ఉంటుంది సార్ వాళ్ళకి.
Okay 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 sir, okay. ఏం లేదు, అయితే ఇది అడుగుదామని, ఎందుకంటే ఈ విషయం చాలా సీరియస్గా వెళ్ళింది, అది మీకు కూడా తెలుసు ఎంత వైరల్ అవుతుంది, ఎంత అలచలైందో.
సార్ ఓకే సార్,
బట్ మీ హాస్టల్లో చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. ఒకసారి ఇవన్నీ మీరు కరెక్షన్ చేసుకుంటారు, రేపు పొద్దున మళ్ళీ ఈ అబ్బాయి ఇట్లాంటిది కాకుండా.
అన్ని అన్ని చెక్ చేసుకున్నాం సార్, పాయింట్ టు పాయింట్. ఎక్కడ మా లోపాలు ఏమైనా ఉంటే మేము సర్దిద్దుకోవాలని చూస్తున్నాం.
చాలా ఉన్నాయి సార్, మీ లోపలే కనిపిస్తున్నాయి. సీసీ కెమెరాలు కావచ్చు, పిల్లల్ని కొట్టడం కావచ్చు, ఆ రోస్లీ మేడం కావచ్చు.
ఇంకొకటి కూడా సార్,
కొంచెం చెప్పండి సార్, పిల్లల్ని కొట్టక కొట్టొద్దని చెప్పండి.
ఇప్పుడు ఒకటి సార్, అది వాళ్ళు డిసిప్లిన్ మ్యాటర్స్ కోసం, వాళ్ళని భయపెట్టడం కోసం, లేదా ఇంకొక పిల్లాడిని అట్లా చేయకుండా ఉండడం కోసం ఆ దాని మీద కొట్టడం అంటే వాళ్ళు పగతోటి కొట్టరు సార్. సార్ అన్నది ఆ వాడు ఏంటంటే వాడు కొంచెం స్ట్రాంగ్గా వాడుతున్నారు, అది కొంచెం అంటే వేరేగా వెళ్తుంది.
అవునవును, మీరు అన్నది కూడా కరెక్టే.
కానీ యాక్చువల్గా వాళ్ళ అమ్మ కొట్టలేదు సార్ ఆ పిల్లాడిని. ఎప్పుడు మా అమ్మ ఇంటికి వెళ్తే కొడుతుందనే నేను ఇంటికి వెళ్ళలేదని చెప్తున్నాడు పిల్లాడు.
చెప్పండి, ఆయన చెప్పింది సార్, ఇంటర్వ్యూలు ఫాలో అవుతారు, ఇంకేమొస్తున్నాయి.
వాళ్ళు మంచి మంచి రూట్లో ఉండాలని కదా సార్ పిల్లల కోసం చేసేది.
కరెక్టే, కానీ పిల్లలు హట్ అయ్యి మరీ సెన్సిటివ్ అప్పట్లక మీరు చదువుకున్నప్పట్లక లేరు కదా సార్. ఒకప్పుడు పేరెంట్స్ కొడుతురు అని ఫోన్ చేస్తే మళ్ళీ హాస్టల్కి వచ్చి పక్క పొట్టు పొట్టు పక్కన వాడు కొట్టించిన పేరెంట్స్ ఉన్నారు సార్. ఇప్పుడు అట్లా లేరు కదా.
వాళ్ళు వాళ్ళు తీసుకో ఇప్పటి నుంచి ఏం చేస్తామంటే మేము అసలు మేము వాళ్ళు చేయదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్కే తీసుకొచ్చి అమ్మ ఇదిగో మీ పిల్లాడిది ఇది పరిస్థితి, మీరు మీరు ఏమైనా యాక్షన్ తీసుకుని తీసుకోండి, లేదంటే తీసుకెళ్తే తీసుకెళ్ళిపోండి.
ఉమ్. ఓకే.
ఎందుకంటే దీనివల్ల ఎంతోమంది జీవితాలు చదువులు దూరం అవుతాయని ఒక్క ఆలోచిస్తుంది తప్పితే మేనేజ్మెంట్, లేకపోతే ఇమీడియట్లీ చాలా మందిని పంపించేయడానికి మాకు ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. ఎంతమంది ఉంటారు సార్ మీ హాస్టల్లో?
మొత్తం రెండు వందల ముప్పై మంది అట్లా ఉన్నారు సార్.
రెండు వందల ముప్పై మందిలో ఈయన ఒక్కైనా మీకు మచ్చ తెచ్చిపెట్టిండు అనుకుంటారు.
లేదు సార్, ఈ ఈ పిల్లాడు చాలా సైలెంట్ సార్.
ఉమ్.
అసలు దేనిలో డిస్టర్బెన్స్లో దేనిలో కనీసం ఉండడు, చాలా సైలెంట్.
ఉమ్.
మాకు అంటే మాకు కొంతమంది పిల్లలు అంటే ఇష్టం కదా, అట్లా వీడొకడు.
ఉమ్.
అంటే కొంతమంది ఏమో డిస్టర్బెన్స్ మైండెడ్, కొంచెం వేరుగా ఉంటారు, బాగుండదు, హెడ్ స్ట్రాంగ్ మాడతారు, ఏదన్నా చెప్తేనేమో కొంచెం డిఫరెంట్గా ఆన్సర్ చేస్తారు.
మాట్లాడే విధానం బాగుండదు, ఇక్కడ మా బాధ కూడా అదే సార్. అబ్బాయి చాలా సెన్సిటివ్, చాలా సైలెంట్.
చాలా
ఈ అబ్బాయి హట్ అయింది ఏంది, చాలా ఘోరంగా కొట్టిందంట సార్ మీరు. ఎందుకంటే ఇవాళ రేపు పడట్లేదు సార్, ఓ మాట అంటేనే పడట్లేదు పిల్లలు. కాబట్టి కొంచెం వాస్తవం మీరన్నది కూడా స్టడీ మంచి క్రమశిక్షణలో పెట్టాలన్న ఇంటెన్షన్తో మీరు ఉన్నారు. నేను నేను దగ్గర దగ్గర six to seven years S R D G స్కూల్లో నేను నేను కూడా వర్క్ చేసిన, అది ఏ విధంగా ఉంటుంది నాకు తెలుసు.
ఓకే, అదే సార్.
కాకపోతే ఒకసారి ఇది మళ్ళీ ఎందుకంటే చూడండి సార్, ఇక ఇక మేము ఎక్కువ చెప్పలేము. బట్ ఇంకా అట్లనే repeat అయితే మాత్రం
Okay, thank you thank you thank you very much. మీ అడ్వైస్ మంచి అడ్వైజ్ చేశారు మాకు, మేము ఫాలోఅప్ చేస్తాం. ప్లస్ వీలైతే రేపు ఒకసారి పోలీస్ స్టేషన్లో ప్రెస్ మీట్ అవుతుంది అనుకుంటా, మీకు ఇన్ఫర్మేషన్ వస్తే రండి సార్ మీరు.
డెఫినెట్గా సార్, డెఫినెట్గా. Right sir, thank you sir, thank you.